టీ ఇంకా రావాలమ్మా, అంటే ఎక్కువసేపు ఉండాలి.
వావ్. ఏదైనా ఎర్రచందనం టీ తాగే అదృష్టం ఈరోజు మాకు రమేష్ గారి ద్వారా దొరకటం అనేది చాలా గొప్ప విషయం.
అబ్బా! అది.
చాలా గ్రేట్ అండి రమేష్ గారు. మీరు ఇవాళ మాకు ఎర్రచందనం టీ కూడా ఇస్తున్నారు.
గ్లాస్.
అది కూడా మార్చండి, ఇంక ఇటే తెస్తున్నారు తేడా.
మా రాంబాబు సార్, సార్ ఇగో
చాలా టేస్ట్ బాగుంది.
సీనియర్ డైరెక్టర్ రాంబాబు సార్.
టేస్ట్ చాలా
ఒకలాగే చూడు అట్లాగూ.
సార్ ఒకసారి మా వ్యూవర్స్కి హాయ్ చెప్పండి.
అయ్యో చూసారా అసలు ఆ మాట మరి.
రాంబాబు సార్ హాయ్ చెప్పండి.
హాయ్.
ఆయన
సూపర్ సూపర్ ఎక్సలెంట్
సార్ ఎలా ఉంది సార్ టీ?
ఏం టీ అండి చెప్పండి.
ఎర్రచందనం.
ఇప్పుడు ఎర్రచందనంతో టీ తయారు చేసుకొని తాగుతున్నాము.
నా లైఫ్లో ఫస్ట్.
సాయంత్రం 5 అయింది టైము. 5 గంటలప్పుడు ఎర్రచందనంతో టీ మేము సుధీనా అగ్రో ఫార్మ్స్ డైరెక్టర్లు ఏక్నాథ్ గారు, సారీ కొండల గారు,
చూసావా మన రాజేంద్ర గారు.
కొత్తగా ఈరోజే జాయిన్ అయిన రాజేంద్ర గారు అందరం కలిసి
హాయ్ సార్, హాయ్ చెప్పండి సార్ మా వ్యూవర్స్కి.
Hi hi హాయ్.
ఎర్రచందనంతో టీ తాగుతున్నాం. చాలా బాగుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. సుధీనా అగ్రో ఫార్మ్స్ వారం ఈ ఎర్రచందనంతో టీ తాగుతున్నాం సాయంకాల
ఎస్,
ఎర్రచందనం గ్లాస్.
సమయంలో.
ఆ గ్లాస్లో వాటర్ తాగితే ఆరోగ్యానికి ఇంకా బాగుంటుంది, మంచి కలర్ కూడా వస్తుంది. ఈరోజు ఎర్రచందనం సంపాదనే కాకుండా ఆరోగ్యాన్ని కూడా మాకు ఇలా ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం. కానీ ఏదైనా రమేష్ గారు ఆధ్వర్యంలో తాగడం మరింత అదృష్టం.
మరింత
అలా కాదు, అయితే ఇంకా ఇంకా కొంచెం మరగాలి, ఇంకా కొంచెం గ్లాసులో ఉండాలి.
ఎక్కువ టీ మనం చూడము మేడం గారు ఎక్కువసేపు. కానీ భలే ఉంది టేస్ట్.
ఈ టీ ఇంకా కలర్ మారింది ఎక్కువసేపు ఉంటే.
ఎట్టుందండి రాజేంద్ర గారు, మీ మాటల్లో చెప్పండి.
చాలా బాగుంది.
చెప్ప.
రెడ్ శాండల్ టీ అనేది ఎక్కడా మనం తాగలేదు కూడా.
వింటమే కానీ తాగలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం తాగటం.
వింటమే ఫస్ట్ టైం నేను సుధీనా అగ్రో ఈ కంపెనీ నుంచి మేము ఈ ఎర్రచందనం టీ తాగుతున్నాం.
అది.
సూపర్ అండి, super.
Thank you sir. Sir Rambabu sir, మీరు కూడా
Very good.
అంతరా.
మా వ్యూవర్స్కి ఏదన్నా ఒక చిన్న చిన్న మాట చెప్పండి.
సలహా చెప్పండి.
మీ నోటమ్మటి వచ్చే మాట
ఇది అమూల్యమైన విషయం. తాగేవ టేస్ట్ క్వాలిటీ ఇది.
సరే, ఏ మెసేజ్ ఏమవుతుంది కానీ ఎర్రచందనం బాగుందా లేదనేది
చిన్న.
ఈ ఎర్రచందనం ఈ టీ గ్లాస్ అనేది మన తిరుపతి మళ్ళా నల్లమల్ల శేష అడవిలో ప్రాంతంలో నుంచి ఏ గ్రేడ్ ఎర్రచందనం తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన దాంట్లో టీ కానీ తాగితే మన ఆరోగ్యానికి మంచిదే. మన ఇంట్లో పెట్టుకున్నా సరే మన లక్ష్మీదేవి మన ఇంట్లో చాలా బాగా బాగా తాండవించుద్దని నా అభిప్రాయం.
Okay, thank you.
Hi friends, నమస్తే అండి. Smily Creator's ఛానల్కి స్వాగతం. మా రామ ప్రతిరోజు వెంచర్ గురించి, తర్వాత మా కంపెనీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈరోజు మా అందరితో, ఈరోజు మా స్టాఫ్ అందరితో కలిసి కూడా మేము చిన్న వీడియో చేయాలని చెప్పి ఒక ఆశతో మేము ఈ వీడియో మీ ముందుకు పెట్టున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి.